నమస్తే, నమస్కారం. భారతదేశం సర్వసత్తాక సార్వభౌమాధికార కలిగినటువంటి దేశం. చరిత్రలో మన సార్వభౌమాధికారానికి భంగకరం కలిగేటట్టుగా విదేశీయులు చైనా ప్రాంతంలో ఆక్రమించడం కానివ్వండి, అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో కానివ్వండి, యుద్ధాలు చేయటం అనేది జరిగింది. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో గౌరవనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కార్గిల్ వారు జరిగింది. కార్గిల్ వారు గురించి పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం. అంటే కార్గిల్ అంటే ఎక్కడుంది, అసలు ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, అంటే ఎంతమంది ఆ యొక్క యుద్ధంలో చనిపోయారు అనే విషయం మీద మనం తెలుసుకుందాం. అంటే ఒక బాధ్యత గల పౌరుడిగా మన దేశాన్ని సరిహద్దుల్ని కాపాడే సైనికులకి వందనం చేస్తూ, మరి వారి యొక్క సేవలు మరొక్కసారి కొనియాడుతూ వాళ్ళ రుణం తీర్చుకోవాలనుకున్నట్లయితే వారు ఎన్ని కష్టాలు పడి మన యొక్క స్వాతంత్రాన్ని, మన మన యొక్క సమగ్రతని కాపాడుకుంటూ వాళ్ళు వస్తున్నారో మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకోసం ఏంటంటే అసలు ఎందుకు జరిగింది ఫస్ట్ ప్రశ్న. అంటే భారత భూభాగంలో ప్రాంతాలను ఆక్రమించడం వల్ల ఇది జరిగింది. ఇది అంటే ఇది ఎక్కడ జరిగి ఎందుకు జరిగింది అంటే ఎక్కడ కార్గిల్ కార్గిల్ ఎక్కడుంది అంటే ఇది కార్గిల్ అనేది హయ్యెస్ట్ మౌంటైన్ అన్నమాట. ఇది ఇది ఏంటంటే ఆపరేషన్ విజయ్ ఆపరేషన్ విజయ్తో ఈ కార్గిల్ వారు కార్గిల్ ప్రాంతాన్ని ఈ ఈ లడక్ తహసీల్లో ఉంది. ఇది లడక్ తహసీల్లో ఉంది కార్గిల్. ఆ ప్రాంతాన్ని వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించడం మూలాన్ని, సేనలు ఆక్రమించడం మూలాన్ని పాకిస్తాన్ సైన్యం ఎప్పుడు ఆక్రమించింది? ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో అంటే ఎల్ఓసికి ఇన్నర్ సైడ్ని ఆక్రమించడం జరిగింది. అందుకోసం ఏంటంటే యుద్ధం అనేది జరిగింది అన్నమాట. యుద్ధం అనే యుద్ధంలో పాల్గొన్న ఎవరెవరు అంటే ఇండియన్ నేవీ, తర్వాత ఏంటంటే ఆర్మీ కూడా సంయుక్తంగా పోరాడింది అనమాట. అంటే ఆ టైంలోనే ఇండియన్ నేవీ బ్లాకేట్ చేసింది, పాకిస్తాన్ యొక్క పోర్ట్స్ని కూడా కట్ ఆఫ్ సబ్ రూట్స్ని కట్ ఆఫ్ చేసింది అన్నమాట. అంటే దీన్ని ఆపరేషన్ తల్వార్ అంటారు.
అలాగే ఆపరేషన్ సఫేద్ సాగర్, అంటే ఇవన్నీ కూడా జరిగిన సంఘటనలు అన్నమాట. అంటే కార్గిల్ జరిగిన విజయాన్ని మనం ఏమంటారంటే విజయ్ దివస్ అంటారన్నమాట. అంటే కార్గిల్ ప్రాంతాన్ని తిరిగి మనం యుద్ధం చేయడం ద్వారా మనం పొందినటువంటి భూభాగాన్ని, అంటే మన మన భూమిని ఆక్రమించుకునే కార్గిల్ని మనం తిరిగి స్వాధీనం చేసుకునే రోజు ఏంటి అంటే జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది తప్పనిసరిగా మనకి గుర్తుపెట్టుకుంటే అంటే మన రాజమండ్రిలో కూడా అమరవీరులకి జోహార్లు అర్పించడం, అక్కడ కూడా నివాళులు అర్పించడం అనేది కూడా జరుగుతుంటుంది మాట ఇదే రోజుని. అంటే దీనివల్ల ఏంటంటే మనకి దీన్ని ఏమంటారు అంటే కార్గిల్ దివస్ అంటారు. అంటే మన కార్గిల్ తిరిగి మనం సంపాదించుకున్న రోజుని కార్గిల్ దివస్ అంటారు. అంటే ఏంటి, ఇది దాదాపు ఏంటంటే ఆపరేషన్ అనేది పూర్తయిన రోజు ఎప్పుడే అంటే ఇరవై ఆరు ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. అంటే ఇది దీనికి మిగ్గు విమానాలు కూడా దీన్ని ఈ కార్గిల్ వార్లో పాల్గొనటం అనేది జరిగిందన్నమాట. అంటే మన సైనిక శక్తి పోరాట ధీరోచిత పోరాటం మూలాన్నే మనం నెగ్గింది ఎవరయ్యా అంటే ఇండియా నెగ్గింది. అంటే లొకేషన్ అనేది జేకేలో లడక్ దగ్గర ఏంటంటే కార్గిల్ ఆ ప్రాంతం. ఇది ఫలితం ఏంటంటే మన యొక్క భూభాగాన్ని మనం తిరిగి సంపాదించుకున్నాం. కానీ మరి పాకిస్తాన్ కూడా సపోర్ట్ చేశారు. ఎవరు సపోర్ట్ చేశారనుకుంటున్నారు? అక్కడ ఏంటంటే ఆజాద్ కాశ్మీరు, బెలూచ్ రెజిమెంటు, అలాగే ఏంటి గిల్గిత్ స్కౌట్సు, చిత్రాల్ స్కౌట్సు, పిఓకే వాళ్ళు సహకరించారు పాకిస్తాన్కి. కానీ ప్రింట్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా కానీ అంతా కూడా ఏంటి ఇండియాకి సపోర్ట్గానే ప్రసారాలు చేయడం అనేది జరిగిందన్నమాట. అందులో ఇందులో హీరో రియల్ హీరో గురించి ఎవరో మనం తెలుసుకుందాం. ఎవరి అంటే కెప్టెన్ విక్రమ్ బాత్రా. గుర్తు గుర్తుపెట్టుకోండి బాగా, కెప్టెన్ విక్రమ్ బాత్రా. అలాగే అక్కడ ఏంటంటే బల్వంత్ సింగ్ బల్వాన్ సింగ్ టైగర్ హిల్ని లో అక్కడ ఆక్రమించుకున్న వారిలో. అలాగే అంటే రియల్ కార్గిల్ గర్ల్ ఒక ఉంది, ఒక ఆమె, ఆవిడ పేరు కూడా చెప్పుకుందాం. ఎవరి అంటే గుంజన్ సక్సేనా. బాగా గుర్తుపెట్టుకోండి, గుంజన్ సక్సేనా, ఐఎఫ్ఎస్ ఆవిడ. అలాగే ఏంటంటే ఆ యొక్క కార్గిల్ వారిలో మహిళలు ఎంతమంది, ఆరుగురు ఉమెన్ వారియర్స్ పాల్గొన్నారు. ఎంతమంది? ఆరుగురు ఉమెన్ వారియర్స్ పాల్గొన్నారు. అంటే ఏంటి, యుఎస్ఏ కూడా సపోర్ట్ చేస్తున్నప్పుడు. కానీ ఏంటంటే మనకి ఇది జరిగిన తర్వాత ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. L O C Kargil two thousand three అని ఒక మూవీ కూడా వచ్చింది, హిందీ మూవీ. అది జేపీ దత్తా అని అది ఆయన యొక్క నిర్మాత నిర్మాణంలో వచ్చిందన్నమాట. అంటే ఏంటి, ఈ రియల్ real Kargil two thousand three అనే సినిమా చాలామంది ప్రేక్షకులు చాలామంది అది దేశభక్తి కలుగుతుందన్నమాట. ఇంకంటే ఈ విషయాలన్నీ మనం చెప్పుకోవడం వల్ల కూడా ఏంటంటే మనలో రకం ఏంటంటే దేశం కోసం పోరాడే సైనికుల యొక్కకి మనం ఎలా రుణం తీర్చుకోవాలి అనేది కూడా మనకి భావన. దాని ద్వారా ఏంటంటే మన దేశాన్ని మనం రక్షించుకోవాలి, మన దేశాన్ని యొక్క భూభాగాలు మనం కూడా కాపాడాలి, వాళ్ళకి సంఘీభావంగా ఉండాలి అనేది మనం తెలుసుకుంటామన్నమాట. ఇదే కాకుండా మనకి వరల్డ్ ఒపీనియన్ చూసుకుందాం. అప్పుడు పాకిస్తాన్ యొక్క చర్యని అన్ ప్రపంచ దేశాలన్నీ కూడా విమర్శించాయి. మొన్న రెడ్ సింధూర్ విషయంలో ఏ విధంగా అయితే ప్రపంచ దేశాల పాకిస్తాన్ తప్పు పట్టడం జరిగిందో, అలాగే ఆపరేషన్ విజయలో కూడా ఏంటంటే పాకిస్తాన్నే తప్పు పట్టడం అనేది జరిగిందన్నమాట. తర్వాత ఇంకోటి జీ ఎయిట్ నేషన్స్ అని ఒకటి ఉన్నది, అది కూడా సపోర్ట్ చేసింది ఇండియాకి. అంటే ఇన్ని సపోర్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఆఖరికి పాపం ఈ కార్గిల్ వారిలో ఎంతమంది చనిపోయారో తెలుసా మీకు? ఐదు వందల ఇరవై ఒక్క మంది పోయారు, ఐదు వందల ఇరవై ఒక్క మంది. అలాగే పదమూడు వందల అరవై మూడు మంది గాయపడ్డారు. ఇవన్నీ లెక్కలు, అంటే స్టాటిస్టికల్ డేటా. ఇది మనకి భారత ప్రభుత్వం అధికారికంగా ఇచ్చినాయంటే డేటా. ఇది మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి చెప్పుకోవడమాట. ఇదే కాకుండా మనకి ఈ ఆపరేషన్ విజయ్ అనగానే ఏంటంటే మనకు గుర్తొచ్చేది ఏంటి అంటే ఇరవై ఆరు జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. అప్పుడు ప్రధాని ఎవరు? అటల్ బిహారీ వాజ్పేయి గారు మనకి దేశ ప్రధానిగా ఉన్నారు. మరి పాకిస్తాన్లో ఎవరున్నారు అంటే ముషారఫ్ ఉన్నాడు. ముషారఫ్ గారు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నారన్నమాట. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఏంటి అంటే ఎన్ని కుయుక్తులు చేసినా, ఎంత ఆక్రమ ఆక్రమణ ధోరణి ఉన్నా సరే మన యొక్క సైన్య దళాలు ధీటుగా సమాధానం చెప్తూ మన యొక్క భూభాగాలను తిరిగి సంపాదించుకోవడం అనేది కూడా జరుగుతుందన్నమాట. అంటే ఈ ఇందులో ఇంకొక కొత్త విషయం కూడా తెలుసుకోవాలి మీరు. ఏంటి అంటే ఈ యొక్క కార్గిల్ వార్ తర్వాత, కార్గిల్ విజయం సంపాదించిన తర్వాత నలుగురికి పరమవీర్ చక్ర ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. అంటే యుద్ధంలో వీరోచితంగా పోరాడిన వారికి ఇచ్చే అది గో అవార్డులు మాట. అంటే నలుగురికి పరమవీర చక్ర ఇవ్వటం జరిగింది. తర్వాత ఏంటి, అసామాన్యమైన సైనిక శక్తి కలిగిన మన భారతదేశంలో మన సైనికుల యొక్క ప్రతాపానికి పదకొండు పరమవీర చక్ర అంటే మహావీర చక్ర ఎంవీసీ అంటారు దాన్ని. మహావీర చక్రము పదకొండు మందికి ఇచ్చారు, పరమవీర చక్రము నలుగురికి ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. ఇది భారత పౌరులుగా ఈ విషయాలు తెలుసుకోవడం అనేది మన యొక్క బాధ్యత. అంటే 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 భారతదేశం అనేది దృఢమైనటువంటి రాజ్యాంగం కలిగి సర్వశక్తిమైనటువంటి సైనిక శక్తి కలిగినటువంటి భారతదేశంగా మనం ఎప్పుడు కూడా ధీటైన శత్రువులకి ధీటైన సమాధానం చెప్పడం అనేది కూడా జరుగుతుందన్నమాట. అంటే అంటే మన యొక్క ఇంటిగ్రేషన్ ఇంటిగ్రిటీ అనేది కాపాడడంలో మనం భారతదేశంలో పౌరులు మన సైనికులకి ఎప్పుడు కూడా వందనం చేస్తూ ఉండాలి. వాళ్ళ యొక్క రుణం మనం ఎప్పుడు కూడా తీర్చుకోవాలన్నమాట. ఇది విషయం అనేది మన యొక్క కార్గిల్ వారి గురించి పూర్వాపరాలు, ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు ఎవరు చేశారు, తర్వాత మన యొక్క దానికి పేరు ఏమిటి అంటే ఆపరేషన్ విజయ్, ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏంటి, మే మూడు నుంచి ఇరవై ఆరు జూలై వరకు కూడా జరిగింది. ఆఖరికి ఇరవై ఆరు జూలైనే మన కార్గిల్ వారి విజయం విజయవంతంగా పూర్తయింది. ఆ రోజే మన యుద్ధం ఆగడం అనేది కూడా జరిగింది. ఇది మరి ఈ కార్గిల్ వారి గురించి, విజయోత్సవాల గురించి అందరికీ తెలుసుకున్నారు, తెలియజెప్పడం జరిగింది. ఇది ఒక పేట్రియాటిక్ ఫీలింగ్స్ని ఎలివేట్ చేయడానికి నేను చేసి ప్రయత్నంగా భావించి మరి నా యొక్క ఈ యొక్క వీడియోని మనం దేశభక్తి కలిగిన వాళ్ళందరూ కూడా, భారత పౌరులు అన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా చూడాలి. అంటే మన యొక్క మన యొక్క భారతదేశం యొక్క భూ భూమి ఆక్రమణకి గురైనప్పుడు మనం ఏ విధంగా డిఫరెంట్ వివిధ సందర్భాల్లో అంటే మా చైనాతో యుద్ధం చేయడం జరిగింది, అలాగే మా పాకిస్తాన్తో యుద్ధం చేయడం జరిగింది, మొన్న రెడ్ సింధూరు జరిగింది. ఇప్పుడు ఎందుకంటే మన ప్రాంతాలకు వచ్చి మన యొక్క భద్రతకి భంగం కలిగిస్తూ మన వాళ్ళని చంపేసేటప్పుడు, అంటే మన యొక్క ఏదైనా సరే, ఏ దేశమైనా సరే మనం మన మీద దండయాత్ర చేయటం, మన మీద మనకి మన భూమిని ఆక్రమించుకోవడం జరిగింది. కానీ మనం ఏ దేశాన్ని కూడా ఆక్రమించిన దాఖలాలు లేవు. అలాంటి చరిత్రలో ఎక్కడా మనం చూడలేదు. అంటే అందుకోసం ఏంటంటే ఇండియా is great. అందుకోసం ఏంటంటే భారతదేశంలో పుట్టడం ఒక గర్వం. అందులో మనకి గౌరవనీయ ప్రధానమంత్రి గారు యొక్క నేతృత్వంలో మరి జరిగిన రెడ్ సింధూర్ కూడా మనం మన యొక్క ప్రప ప్రపంచ దేశాలను కూడా మా ప్రశంసించడం అనేది జరిగింది. మన భారత యొక్క సైనిక శక్తి కానివ్వండి, అలాగే మన మనకున్నటువంటి సైనిక పాటవాళ్ళు కానివ్వండి, మనం మా కీర్తించడం జరిగింది. అందుచే మరొక్కసారి మనం అందరూ కూడా భారత్ మాతాకి జై, జై హింద్. నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, retired principal, B J P ధార్మిక సెల్. నమస్కారం.